జై శ్రీరామ్. మనం ఆంజనేయ స్వామి వారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకుని ఒక అరటిపండు నివేదన పెడితేనే మన కష్టాలన్నీ కూడా తీరుస్తారు. అట్లాంటిది ఆలయం మొత్తం కూడా అరటి తోటలాగా మార్చి పదకొండు అడుగుల ఆంజనేయ స్వామికి మూడు వేల మూడు వందల అరవై అరటి పండ్లతోటి అలంకరణ చేయటం అనేది చాలా అద్భుతమైనటువంటి అవకాశం. అటువంటి అలంకరణలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవటం మన పూర్వజన్మ సుకృతం. ఇది ఎక్కడో కాదు, పోరంకి గ్రామంలో ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి వారి దేవాలయం. చివరి వరకు చూడండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
అచట హనుమనర్తనం
ఎచట రామ కీర్తనం అచట హనుమనర్తనం.
ఎచట రామ భావనం అచట హనుమ భాసనం
ఎచట రామ భావనం అచట హనుమ భాసనం.
ఎచట రామ కీర్తనం.
ఇటువంటి అలంకరణలో ఉన్నటువంటి స్వామివారి వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
జై శ్రీరామ్.